హలో అందరికీ, welcome to our channel. ఇవాళైతే చాకుతో పని లేకుండా చిటికలో అయిపోయే రెండు మంచి రెసిపీస్ అయితే చెప్పేస్తాను. ఫస్ట్ అయితే మనం ఇంట్లో ఎప్పుడు చేసుకునే రసాన్ని హెల్తీగా, టేస్టీగా, ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. తర్వాత ఇంతే సింపుల్గా చికెన్ ఫ్రై కూడా చెప్పేస్తాను. స్కిప్ చేయకుండా అయితే ఎండ్ వరకు చూసేయండి. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే మిక్సీ జార్ తీసుకుని రెండు స్పూన్లు అయితే ధనియాలు, ఒక స్పూన్ కందిపప్పు లేదంటే పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి, మూడు వెల్లుల్లి అండ్ ఒక రెండు రెమ్మలైతే కరివేపాకు, అర స్పూన్ మిరియాలు వేసేసి వీటినైతే బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే చేసుకోండి, సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఒక టూ త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసి వేడవనివ్వండి. నూనె వేడైన తర్వాత అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ వాము వేసుకోండి. మెంతులు వాము అయితే డెఫినెట్లీ వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుంది కూడా. అందులోనే ఒక రెండు ఎండుమిర్చి, ఒక రెండు రెమ్మలైతే కరివేపాకు వేసుకుని కొంచెం వేగనివ్వండి. తర్వాత అర స్పూన్ పసుపు వేసేసి దాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసుకుని ఒక రెండు లోటాలు అయితే వాటర్ వేసాను. మీరైతే మీ క్వాంటిటీకి తగ్గట్టు చూసుకోండి. కొంచెం చిక్కగా స్పైసీగా కావాలి అనుకుంటే కొంచెం ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ తగ్గించి వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండ్ స్టార్టింగ్లో మనం మిక్సీ పట్టాం కదా, ఈ మసాలాను కూడా ఇందులోనే వేసేసి మంచిగా ఒక పది నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మరగనివ్వండి. ఇందులో మీరు కారం వేయవసరం లేదు, మిరియాలు వేసాం కదా, ఆ ఘాటు సరిపోతుంది. అండ్ రసాన్ని ఇలా ప్రిపేర్ చేసుకుని రోజు రైస్లో తింటే గనక మీకు అరుగుదల చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా పెద్దవాళ్ళకు కూడా. అండ్ లాస్ట్లో దించే ముందు చిన్న బెల్లం ముక్క కానీ ఒక స్పూన్ షుగర్ కానీ వేసుకుంటే పులుపునైతే బ్యాలెన్స్ చేస్తుందన్నమాట. ఇంతే ఈజీగా రసం అయితే రెడీ అయిపోతుంది. ఇంకా జలుబు దగ్గు ఉన్నప్పుడైతే ఇలా ప్రిపేర్ చేసుకుని రైస్లో తిన్నా లేదంటే చిన్న గ్లాస్తో కొంచెం తాగినా సరే మీ గొంతుకు చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇంకా అంతే, రసం అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా చికెన్ ఫ్రై చూద్దాం ఇప్పుడు. ఈ రెండు రెసిపీస్ కూడా మా నైంటీస్ వాళ్ళకు చిన్నప్పుడు మా అమ్మమ్మలు నానమ్మలు అయితే చేసేవాళ్ళు ఈ విధంగానే. ఇప్పటికీ మీ ఇంట్లో ఎవరైనా ఇలా చేసేవాళ్ళు ఉంటే గనక కమెంట్ చేసేయండి. ఓకే, లేట్ చేయకుండా ఇది కూడా స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే నేను హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టేసి ఒక త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత ఈ చికెన్ మొత్తాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని వేసేసుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని అయితే మూత పెట్టేసి మగ్గనివ్వండి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచేసేయండి. ఇలా వాటర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసి మీ టేస్ట్కి తగ్గట్టు కారం కూడా వేసుకోండి. కారం వేసాక మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటూ ఉండాలి. ఆ తర్వాత ఒక నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బలు అండ్ రెండు స్పూన్లు అయితే ధనియాలు అయితే మిక్సీ చేసుకుని ఆ పొడిని కూడా ఇందులో వేసేసేయాలన్నమాట లాస్ట్లో. ఈ ఫ్రైలో అయితే మీరు వాటర్ ఏమీ అసలు వేయనవసరం లేదు, చికెన్ నుంచి వచ్చిన వాటర్లోనే మగ్గిపోతుంది. అండ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేస్తాం కాబట్టి చక్కగా మగ్గిపోతుంది కూడా. అండ్ ఫైనల్గా కొత్తిమీర చల్లేస్తే రెడీ. Thanks for watching.